ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ దాడులు కట్ట రాంపూర్, కరీంనగర్ అర్బన్లో నాలుగు వందల అరవై మూడు గ్రాముల గంజాయి స్వాధీనం. కరీంనగర్ అర్బన్ స్టేషన్ పరిధిలోని కట్ట రాంపూర్ కరీంనగర్లో జిల్లా ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్, కరీంనగర్, కే.నాగేశ్వరరావు, CI ఆధ్వర్యంలో జరిగిన దాడులలో ఇద్దరు నిందితులపై కేసు నమోదు చేసినట్లు సిఐ తెలిపారు. ఈ ఒకటి సుఖదేవ్ శేఖర్, ఇరవై మూడు సంవత్సరాలు, సుభాష్ నగర్, కరీంనగర్. ఈ రెండు జనగాం శశి ప్రీతం, ఇరవై ఐదు ఇయర్స్, కట్టారంపూర్ అను వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లు సిఐ తెలిపారు. వీరి వద్ద నుండి నాలుగు వందల అరవై మూడు గ్రాముల ఎండు గంజాయి మరియు రెండు మొబైల్ ఫోన్లు స్వాధీన పర్చుకోడమైనది. స్థానిక ఎక్సైజ్ అర్బన్ స్టేషన్, కరీంనగర్ వారికి అప్పగించడమైనది. ఈ దాడులలో హెచ్సి మోసిన్ కానిస్టేబుల్స్ కుమార్ యాదవ్, ఖాసింబి, కమలాకర్, కమలుద్దిన్ పాల్గొన్నారు.